మరికల్ మండల కేంద్రం లోపల పురాతనమైనటువంటి సరస్వతి దేవాలయం ఇక్కడ ఉండేది. అయితే ఈ కాలగర్భం లోపల డెవలప్మెంట్ మరికల్ దినదిన అభివృద్ధి చెందడం లోపల ఈ యొక్క పురాతనమైన గుడి కాలగర్భంలో కలుస్తున్న సందర్భంలో ఈ గ్రామానికి చెందినటువంటి పెద్దలందరూ కలిసి ఈ యొక్క ఆలయానికి, సరస్వతి దేవి ఆలయానికి పునర్వైభవం తీసుకొని వచ్చారు. అయితే ఈ ఆలయము పునర్వైభవం తీసుకొని వచ్చి ఒక దశకు వచ్చిన తర్వాత ఇంకా కొంత డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలోనే మొన్ననే ఈ గల్లా అంటే ఆలయం యొక్క ఉండి దొంగతనం చేయడం జరిగింది. అంటే దారిన పోయినటువంటి వాళ్ళు అయితే తెలుసుకున్నటువంటి భీష భీష్మ రాజ్ ఫౌండేషన్ వాళ్ళు తెలుసుకొని వెంబడే స్పందించేసి ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి ఉండి సంరక్షణార్థము మన సీసీ కెమెరా, తర్వాత ఈ ప్రహారీకి సంబంధించి ప్రహారీ మొత్తం కూడా ఏది ఓపెన్ ఉండకుండా ఈ స్టీల్ గేట్ ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆలయం తరఫున మన పట్టణ ఆధ్యాత్మిక ప్రముఖుల తరఫున అందరు కూడా మన భీష్మరాజ్ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఎక్కడైతే ఉంటుందో అక్కడనే ఆ యొక్క ఊర్లు కానీ గ్రామాలు కానీ ప్రశాంతంగా ఉండగలుగుతాయి. ఆ విధంగా ఆధ్యాత్మికం వైపుకు భీష్మరాజ్ ఫౌండేషన్ వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయడము, అది ఈ ఆలయంకి రావడము మా యొక్క మాకు ధన్యం చాలా ఆనందం అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.